BR nine TV Telugu news ఛానల్కి స్వాగతం. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇతర రాష్ట్రాల నుంచి అటు మహారాష్ట్ర, ఇటు కర్ణాటక, తెలంగాణ చుట్టుపక్కల ప్రాంతం నుంచి కూడా వేలాదిగా భక్తులు వస్తున్నటువంటి సమయంలో అక్కడ నుంచి వచ్చే భక్తులకు, అతిథులకు అందరికీ కూడా అన్ని సదుపాయాలు కల్పించాలి, ఏ లోపాలు రావద్దనే ఉద్దేశంతో ఈరోజు అధికారులందరూ కూడా సమీక్ష చేసుకుని జరపడం జరిగింది. చేసాం. అమూర్లో టోల్ గేట్ దగ్గర కూడా దాదాపు ఇరవై లక్షల రూపాయలు నష్టం అంటున్నారు. కానీ ఏది ఏమైనా భక్తులు ముఖ్యం మాకు, వారి మనోభావాలు దెబ్బ తినకూడదు అనేటువంటి ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా శ్రీశైలంలో తీసేయడం, ఫస్ట్ టైం కదా శ్రీశైలం కూడా, ఎందుకంటే మంత్రిగా నేను అక్కడ చూశాను కాబట్టి ఇక్కడ కూడా తీయాలని మా వాళ్ళందరికీ కొంచెం బాధగా ఉంది. పైన ఇరవై లక్షల రూపాయలు పోతుందని. భక్తుల మనోభావాల కంటే భక్తులు దాదా ఈశ్వరుడు కావాలని ఎన్ని డబ్బులు కావాలని ఇస్తారు, ఏదో సమయంలో భగవంతుడు ఇస్తారు. ఆ సదుపాయాలు బాగున్న భక్తులందరికీ కూడా అనేక ఈ యొక్క ఇబ్బందులు లేకుండా చేస్తాము. వచ్చినటువంటి భక్తులు అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ ఒక వినవి మనవి. ఎందుకంటే మీరందరూ కూడా దినము మనం శివరాత్రి పండుగ వస్తూ ఉంటాం, పోతూ ఉంటాము. ఏదైతే ఉన్నారో మీరందరూ కూడా స్థానికులమైనటువంటిది భావం లేకుండా మీరు ఒక భక్తుల మాదిరిగా బయట వాళ్ళ మాదిరిగా ఆలోచన చేసుకొని క్యూ లైన్లలో వచ్చి వారికి సహకరించాలని చెప్పి దేవస్థానం వారికి, అదేవిధంగా పోలీస్ శాఖకు మిగతా వారికి కూడా మీరు సహకరించాలని చెప్పి కూడా ఈ చుట్టుపక్కల బనగానపల్లి మండల ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను.